పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
Hi everyone.
hi మాకు యూట్యూబ్‌నైతే ఫస్ట్ పేమెంట్ వచ్చిందండి. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసిన, మమ్మల్ని ఫాలో అవుతున్న, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.
హాయ్ ఎవ్రీవన్, మా channel Venuka village life స్టైల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసిన 1 lakh సబ్స్క్రైబర్స్కి, మమ్మల్ని లైక్ చేసి కామెంట్ చేసి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మాకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదండి. కానీ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వ్యూస్ అయితే తక్కువగా వస్తున్నాయి.
తక్కువ యూస్ వచ్చినప్పటికి కూడా మేము ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వలేదు. జనరల్గా యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మనం యూట్యూబ్లో చూసినట్లయితే ఎన్నో కోర్సెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కానీ మేము దేంట్లో జాయిన్ అవ్వలేదు. యూట్యూబర్గా ఈ ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి మేము 1 రూపీ కూడా ఖర్చు పెట్టలేదు. ఫస్ట్ మైక్స్ కొనటం కానీ, స్టిక్స్ కొనటం కానీ, ఏదన్నా డౌన్లోడ్ చేసుకోవడం కానీ, యాప్ని ఉపయోగించుకోవడం కానీ చాలా రేర్ అనమాట. కేవలం మా చేతిలో ఉన్న కెమెరాను ఉపయోగించుకొని ఈ ఫస్ట్ పేమెంట్ తీసుకోవడం జరిగింది.
ఇప్పటికి మా ఛానల్ క్రియేట్ చేసి 1 ఇయర్ అవుతుందండి. రోజుకు 2-3 వీడియోలు పెట్టేవాళ్ళం ఫస్ట్లో, కానీ వ్యూస్ రాకపోయాయి. తర్వాత చిన్న చిన్నగా 1000కి 2000 అలా వస్తుండేవి. అలా తక్కువ వచ్చినప్పుడు కూడా మేము ఎప్పుడైనా డిసప్పాయింట్ అవ్వలేదు. డిసప్పాయింట్ అవ్వకుండానే రోజుకి 3 వీడియోస్ 4 వీడియోస్ అప్లోడ్ చేసేవాళ్ళం అండి. చిన్న చిన్నగా వీడియోలు చూడడం స్టార్ట్ అయిందండి. అప్పుడు మాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ యూట్యూబ్ నుంచి మనీ అయితే వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. కానీ ఒక వీడియో మాత్రం మమ్మల్ని బాగా
ఎంకరేజ్ చేసింది.
ఎంకరేజ్ చేసిందండి.
యూట్యూబ్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు ఫస్ట్ టైము 200, 150, 100 అట్లా వ్యూస్ వచ్చాయి. చాలా డిసప్పాయింట్ అయ్యేది తను. కానీ ఒక వీడియో మేము అప్లోడ్ చేసి జస్ట్ అట్లా భోజనాన్ని తినడానికి కూర్చున్నాం. భోజనం అయిపోయేలోపు 2000 వ్యూస్ వచ్చినాయి. మేము చాలా ఆశ్చర్యపోయాం, 2000 వ్యూస్ వచ్చినాయి అని. అంటే 2000 వ్యూస్ అంటే చాలా గొప్పగా ఫీల్ అయ్యాం అప్పుడు. తర్వాత ఆ 2000 వ్యూస్ అనేది ఎంతగా ఉపయోగపడిందంటే ఇప్పటి వరకు, అంటే ఫస్ట్ పేమెంట్ తీసుకునే వరకు అదే ఇంట్రెస్ట్ కొనసాగించడానికి ఆ 2000 వ్యూసే ఉపయోగపడ్డాయి. 1 ఇయర్ అవుతుంది మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసి. అయితే యూట్యూబర్స్ చాలామంది ఉంటారు, నేను చాలా వీడియోస్ చూస్తూ ఉన్నాను. అయితే ఎవరికి జరగని ఒక సంఘటన మా ఛానల్లో జరిగింది. అదేంటో మీకు తెలుసా? ఫస్ట్ టైం ఒకేసారి, అంటే 1-2 రోజుల తేడాతోనే 100K సబ్స్క్రైబర్స్ మరియు ఫస్ట్ పేమెంట్ 2 or 3 డేస్ కాల వ్యవధిలోనే జరిగింది.
అంటే సబ్స్క్రైబర్స్ ఒకేసారి జరిగిందండి.
దాన్ని మేము చాలా సంతోషపడ్డాం. ముందు ఏది సెలబ్రేట్ చేయాలో అర్థం కాలేదు. అయితే ముందుగా 100K celebrate చేసి మేము అప్లోడ్ చేసాం.
100K celebrate చేశాము.
తర్వాత ఇప్పుడు ఈ ఫస్ట్ పేమెంట్ గురించి తీసుకునేది సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
పేమెంట్ ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు మాకు యూట్యూబ్ నుంచి ఎంత పేమెంట్ అవుతుందో మీకు చెప్పాలనుకుంటున్నాను. అయితే ఎంత వస్తుందంటే చిన్న చిన్న యూట్యూబర్స్కి ఎంతో పేమెంట్ వస్తుందంటే ఇప్పుడు ఆ పేమెంట్ అయితే మీరు చూస్తున్నారు. డైరెక్ట్గా అయితే ఎంత వస్తుంది ఏంటని చెప్పకూడదు అంటున్నారు. చాలా వీడియోస్లో చూశాను.
ఎందుకు రిలీవ్ చేయకూడదు అనేది తెలియదు, కానీ ఎవరు కూడా డైరెక్ట్గా పేమెంట్ ఎంత వస్తుంది అనేది రిలీవ్ చేయట్లేదు. కానీ యూట్యూబర్స్గా ఉన్న వాళ్ళందరికీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి పేమెంట్ అనేది ప్రాసెస్లోకి రావాలి అంటే $100 కంప్లీట్ అవ్వాలి. ఇది అందరికీ తెలుసు కదా. అంటే $100 ఇంటూ మన కరెన్సీ ఎంత ఉంటే అంత. అది ఫస్ట్ పేమెంట్ మ్యాక్సిమం చిన్న చిన్న యూట్యూబర్స్ అందరికీ కూడా ఇంతే వస్తుందేమో అనుకుంటా ఇంచుమించుగా, మాకు కూడా అంతే వచ్చింది. అట్లా కాకుండా పెద్ద యూట్యూబర్స్ ఉంటారు, వాళ్ళకి ఎంత అంటే ఎక్కువ వ్యూస్ ఉంటాయి కాబట్టి, ఎక్కువ లాంగ్ వీడియోస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకేమో ఎక్కువ పేమెంట్ వస్తుందేమో. కానీ నేను ఫాలో అయ్యే చిన్న అంటే నాలాంటి లేదా నాకంటే కొంచెం ఎక్కువ వ్యూస్ ఉన్న వాళ్ళు, సబ్స్క్రైబర్ ఉన్న వాళ్ళు యూట్యూబర్స్ అందరికీ కూడా $100 కంప్లీట్ అయితే ఫస్ట్ పేమెంట్ వస్తుందని అందరికీ తెలుసు. అంటే ఇక పేమెంట్ ఎంత వస్తుందో, ఫస్ట్ పేమెంట్ ఎంత వస్తుందో మీ అందరూ ఈ పాటికి గెస్ చేసి ఉండాలి, కరెక్టా?
యూట్యూబ్ నుంచి ఎంతైతే మనీ వచ్చిందో చెప్తాను. ఈ మార్కర్ వచ్చేసి 1000 రూపాయలు అయిందనుకోండి, 1000 రూపాయలు.
ఒక మార్కర్ 1000 రూపాయలు అయితే
ఇలాంటి మార్కర్లు 11 కొనుక్కోగలను
ఏది నీకు వచ్చిన first payment.
First payment.
Okay, బాగా అర్థమైంది, అందరికీ అర్థమైంది కదా చూసే వాళ్ళందరికీ ఎంత పేమెంట్ వచ్చిందో మా ఛానల్కి. Venuka Village life style అనే ఈ ఛానల్కి ఫస్ట్ వచ్చిన పేమెంట్ ఇది. ఆల్రెడీ నెక్స్ట్ పేమెంట్ కూడా ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది, అంటే నెక్స్ట్ మంత్ వచ్చేస్తుంది. యూట్యూబర్ స్టార్ట్ చేసే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఓపికగా ఉండండి, ఖచ్చితంగా ఏదో ఒకరోజు సక్సెస్ అవుతారు అందరూ కూడా. సక్సెస్ అనేది మన కష్టం మీద ఆధారపడింది. అంటే మనం సెలెక్ట్ చేసుకునేటువంటి కంటెంట్, మనం తీసేటువంటి వీడియోసు, దానికి తగ్గ బ్యాక్గ్రౌండ్.
కంటెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
దీని గురించి చెప్పాలంటే మేము ఇప్పటికీ 1K videos upload చేశాము, 1,10,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఫస్ట్ పేమెంట్ వచ్చింది. కానీ ఇంతవరకు మా ఓన్ వాయిస్తో కానీ మా ఓన్ కంటెంట్ కానీ ఎప్పుడూ డైరెక్ట్గా అప్లోడ్ చేయలే. మేము తీసిన వీడియోలకి ఇంతకుముందు యూట్యూబ్లో ఉన్నటువంటి పాపులర్ సాంగ్స్ని, వాళ్ళ వాయిస్ని మేము బ్యాక్గ్రౌండ్లో ఉపయోగించుకొని మా వీడియోస్ అన్ని కూడా అప్లోడ్ చేసాం. సురేష్ భయ్య అని ఒక అతను ఛానల్ ఉంది, అతని వాయిస్ని 2 వీడియోస్కి అప్లోడ్ చేసాం. ఆ రెండు కూడా మమ్మల్ని 5 మిలియన్ వ్యూస్ ఒక్కొక్క వీడియోకి వచ్చింది. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలు
అదేవిధంగా మేము ఎవరి సాంగ్స్ అయితే ఉపయోగించుకున్నామో, ఎవరి వాయిస్ని అయితే ఉపయోగించుకున్నామో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ, పేరు పేరు పేరున మా ధన్యవాదాలు.
అట్లానే కొత్త యూట్యూబర్స్ ఎవరైనా తప్పనిసరిగా మంచి వాయిస్ని లేదా మంచి సాంగ్స్ని ఉపయోగించుకోండి. యూట్యూబ్ అనేది ఆ ఛాన్స్ ఇస్తుంది మనకి షార్ట్స్లో అలా ఉపయోగించుకోవడానికి. అదే లాంగ్ వీడియోలో అయితే అలాంటి అవకాశం లేదు. ఈరోజు నుంచి మేము కూడా లాంగ్ వీడియోస్ చేయడానికి ప్రయారిటీ ఇస్తాం. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాళ్ళకి, అంటే నాకంటే కొంచెం తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు, ఇప్పుడే ఎదుగుతున్న వాళ్ళకి కావాల్సినటువంటి చిన్న చిన్న టిప్స్ ఇవ్వడానికి ఈరోజు తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం. ఇదే మా ఫస్ట్ వీడియో కాబట్టి ఇక నుంచి ఈ వీడియోని ఎక్కువ టైం, ఎక్కువ సమాచారం ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఏమైనా చిన్న చిన్న
షార్ట్స్ ఎలా అయితే మమ్మల్ని ఎంకరేజ్ చేశారో వీడియోస్ కూడా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.
షార్ట్స్ పెట్టి ఓన్లీ పేమెంట్ తీసుకోవడం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే షార్ట్స్కి మిలియన్ వ్యూస్ ఉంటేనే $1 అట్లా వస్తాయి. కాబట్టి కొత్త యూట్యూబర్స్ ఎక్కువ కూడా లాంగ్ వీడియోస్కి ప్రయారిటీ ఇవ్వండి. మేమైతే షార్ట్స్తోనే ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాం, మీరు కూడా తీసుకుంటే ధన్యవాదాలు. దీంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలు, చిన్న చిన్న కష్టాలు ఎలా ఉపయోగించుకోవాలా, వ్యూస్ పెరగడానికి ఎలా కష్టపడాలా, మన సబ్స్క్రైబర్ని ఎలా గెయిన్ చేసుకోవాలనే విషయాలు ఇక నుంచి రానున్న వీడియోలో మీకోసం తప్పనిసరిగా షేర్ చేసుకుంటాం.
నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం మా ఫ్రెండ్ అండి. తన పేరు కోటేశ్వరి. తనకు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉంది, శ్రీ వినాయక ఛానల్ అండి. కోటేశ్వరి, నీకు very very thank you.
Thank you అండి కోటేశ్వరి గారికి. తన ప్రోత్సాహంతోనే ముందు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. తన ఛానల్ కూడా అందరూ తప్పనిసరిగా ఆదరించండి. ఒకసారి చూసి వీడియోస్ని లైక్ చేయండి. Venuka Village life style అనే ఛానల్ని తప్పనిసరిగా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
Share చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.
Thank you everyone.
Thank you everyone.